పట్టాదారు పాస్ పుస్తకాలపై వ్యక్తుల ఫోటోలు కాదు, రాజముద్ర వేయిస్తానని తెలుగుదేశం అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. మీ భూమి మీదిగా ఉండాలంటే కూటమికి ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఉండిలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడారు. న్యాయానికి అన్యాయానికి జరిగే ఎన్నికలని, వైకాపాకు ఉరేయాలని చంద్రబాబు కోరారు.
అరాచకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పరాకాష్ట అవునా కాదా? ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది ఒక అహంకారం అవునా కాదా? ఒక సైకో అవునా కాదా? ఒక విధ్వంసకారుడు అవునా కాదా? ఒక దోపిడీదారుడు అవునా కాదా? రఘురామకృష్ణరాజు ఒక మాట మాట్లాడాడు, విభేదించాడు. అక్కడి నుంచి ఏం జరిగిందో మీరే చూశారు కదా అని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, దాడికి ప్రతిరూపమే రఘురామకృష్ణరాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 3 రోజులే ఎన్నికలు, పోలింగ్ స్టేషన్ దద్దరిల్లిపోవాలి. మళ్ళా ఎండుందని 13వ తారీఖు ఇంట్లో పడుకుంటే ఆ తర్వాత మీ ఇంటికి గొడ్డలు వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి తమ్ముళ్ళు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మీ దగ్గర లాగే జగన్ ఒక జలగా. మీ ఆస్తులు, ప్రజా సంపద 1000 రూపాయలు దోచుకున్న దోపిడీదారుడు, బందిపోటు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? పన్నులు పెరిగాయా లేదా? కడాన శ్రమజీవి తాగే మద్యం, మా మద్యం బాబులు ఇక్కడే ఉన్నారు. 60 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముడు? ఇప్పుడు 200 అవునా కాదా? అంతా కూడా జే బ్రాండ్ అవునా కాదా? జగ్గుబాయ్ బ్రాండ్ అది. ఇలాంటి దుర్మార్గుడు మీకు అవసరమా అని అడుగుతున్నా. వదిలించుకుంటారా లేదా అని అడుగుతున్నా. తమిళలో కుంభకోణాల మీద కుంభకోణాలు. ఇసుక గోదావరి ఇక్కడే ఉంది, దొరుకుతా ఉందా ఇసుక మీకు? నేనున్నప్పుడు ఉచిత ఇసుక ఇచ్చానా లేదా? అప్పుడు 1000 రూపాయలు అయితే ఒక ట్రాక్టర్ మీ ఇంటికి వచ్చేది అవునా కాదా? ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? 5,000. 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు అయ్యో రామచంద్ర అంటూ కడుపు నింపుకోలేకపోయారు. వాళ్ళ పొట్టగొట్టిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క అడుగుతున్నా, మద్యంలో వేలాది కోట్ల రూపాయలు దోచేశాడు. మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేశాడు. తమ్ముళ్ళు, మీ భూమి మీద అని అడుగుతున్నా నేను. కొత్తగా ఒక స్కెచ్ చేశాడు. ఇప్పటికే మీరు చూడండి, ఇది పట్టాదారు పాస పుస్తకం.
దీని మీద ఉండాల్సింది రాజముద్ర. ఎవరి ఫోటో ఉంది? మీ భూమి మీది కాదు. మీ భూమిని జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి మీ బిడ్డ అంటున్నాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరినైతే ఎక్కువ మాట్లాడతాడో వాళ్ళని దెబ్బతీసే రకం ఈ జగన్మోహన్ రెడ్డి. నా ఎస్సీలు అన్నాడు, ఎస్సీ డోర్ డెలివరీ చేశాడు, చంపేసి, అవునా కాదా? నా బీసీలు అన్నాడు, స్కీములన్నీ క్యాన్సిల్ చేశాడు, అవునా కాదా? మీ బిడ్డ అంటున్నాడు, మీ భూమి మొత్తం కొట్టేస్తున్నాడు మీ బిడ్డ. నేను వస్తానే ఈ పట్టాదారు పాసు పుస్తకం మీద రాజముద్ర వేపిస్తా, ప్రభుత్వ ముద్ర ఉంటుంది, వ్యక్తుల ముద్ర కాదని మీకు తెలియజేస్తున్నా. మీ మెడకు ఉరితాడేయాలని ఆలోచించాడు. మీరు చేయాల్సింది ఫ్యాన్కు ఉరేయాలి, వైసీపీకి ఉరేయాలి. సిద్ధమా తమిళ్ళు? ఇప్పుడు ఈ కొత్త చట్టాన్ని చిత్తుబుట్టలా వారేస్తా. దీన్ని ప్రతి ఒక్క ఇంట్లో గుర్తుపెట్టుకోండి. 1 సెంటు భూమి ఉండేవాళ్ళు, 5 సెంట్ల భూమి ఉండేవాళ్ళు, 5 ఎకరాల భూమి ఉండేవాళ్ళు, మీ భూమి మీది కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీ భూమి మీది కావాలంటే కూటమి అధికారంలోకి రావాలని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇలాంటి చట్టాన్ని రేపు సాయంత్రం మీరందరూ కూడా మీ ఊర్లో కాల్చండి, ఆరు తగలబెట్టండి, తగలబెట్టి నిరసన తెలియజేయండి. దొంగలు పడ్డారు, పులివెందుల రాజకీయం చేయాలనుకుంటున్నారు. ఏదైనా అడిగితే గొడ్డలి పంపిస్తారు, పోలీస్ స్టేషన్లో టార్చర్ చేస్తారు, భయభ్రాంతులు చేసి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చారు. ఈ ఎన్నికలు మీరు ఒకటే చూడాలి, న్యాయానికి అన్యాయానికి జరిగే ఎన్నికలువే. తమిళలో పచ్చి మోసగాడు ఈ యొక్క జలగ, అవునా కాదా? మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడుగుతా అన్నాడు, చేశాడా? ఓటు అడిగే హక్కుందా ఈ జలగకి? ఓటు అడిగే హక్కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా.